తెలంగాణ మాత్రమే ఏకైక అజెండా అని పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. బీఆర్ఎస్ రజతోత్సవ సభకు బయలుదేరే ముందు తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద కేటీఆర్, పార్టీ ముఖ్య నేతలు నివాళులర్పించారు. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ కొండా లక్ష్మణ్ బాపూజీ, ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ ఉద్యమానికి, పార్టీ ప్రస్థానానికి స్ఫూర్తి ప్రదాతలని, మూల స్తంభాలని కొనియాడారు. వీరి స్ఫూర్తితో కేసీఆర్ అందించిన నాయకత్వం పార్టీకి, తెలంగాణ ఉద్యమానికి కారణంగా నిలిచిందన్నారు. నాడు ఒకరితో ప్రారంభమైన పార్టీ ప్రస్థానం లక్షలాది మందితో బలోపేతమై తెలంగాణ సాధించిందన్నారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం ప్రాణాలర్పించిన అమరవీరులందరికీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నివాళులర్పిస్తున్నట్లు చెప్పారు.
తెలంగాణ రాష్ట్ర సమితి అనే పార్టీకి ఏ అండా దొరకని నాడు, ఎవరు కూడా కనీసం ఆశ్రయం ఇయ్యని నాడు నేనున్నానంటూ ముందుకు వచ్చి తన ఇంటిని ఆ రోజు మా పార్టీ ఆఫీస్కు ఇచ్చి వెన్నుదట్టి గుండె ధైర్యాన్ని ఇచ్చి ముందుకు నడిపిన స్వర్గీయ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జల దృశ్యంలో ఈరోజు మళ్ళీ వారికి నివాళులు అర్పించి కలుసుకోవడం గొప్పగా ఉంది, సంతోషంగా ఉంది. పెద్దలు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు కానీ, స్వర్గీయ ఆచార్య కొత్తపల్లి జయశంకర్ గారు కానీ ఈ ఉద్యమానికి, మా పార్టీ ప్రస్థానానికి ఒక రకంగా చెప్పాలంటే స్ఫూర్తి, మూల స్తంభాలు వారు.